ఏళ్లు గడిచినా కొన్ని సినిమాలు ఫ్రెష్గానే ఉంటాయి. అందులోని పలు సన్నివేశాలు తలుచుకోవడమే ఆలస్యం ప్రేక్షకుల ముఖాల్లో నవ్వులు పోస్తాయి. ఈ కోవకు చెందిన సినిమాయే వెంకీ చిత్రం. ఇందులో ట్రైన్ సీక్వెన్స్ కామెడీ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సోషల్ మీడియాలో ఆ ఎపిసోడ్కి సంబంధించిన మీమ్స్ హంగామా అంతా ఇంతా కాదు. ఈ సినిమా విడుదలై 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దర్శకుడు శ్రీను వైట్ల ఓ ఇంటర్వ్యూలో పాల్గొని పలు ఆసక్తికరమైన విషయాలు తెలియజేశారు. నాగార్జున సాగర్కి వెళ్లి అక్కడే స్క్రిప్ట్ పూర్తి చేసే అలవాటు తనకు ఈ చిత్రంతోనే మొదలైందని తెలిపారు. హీరోయిన్గా ముందుగా ఆసిన్ను అనుకున్నా కుదరలేదని చెప్పారు. ట్రైన్ సీన్స్లో ప్రముఖ కమెడియన్ ఎంఎస్ నారాయణను తీసుకుందామని ప్రయత్నించినా సాధ్యపడలేదు. ఈ చిత్రం విడుదలకు ముందు ట్రైన్ సీక్వెన్స్ వర్కౌట్ కాదేమో కొందరు సందేహించారు. కానీ మా టీము ఊహించిన దానికన్నా ఎక్కువ స్పందన లభించింది. వెంకీ బాగుందని చిరంజీవి సార్ చెప్పడమే ఈ సినిమా విషయంలో నాకు నచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అని నాటి సంగతులు గుర్తు చేసుకున్నారు. వెంకీ 2 తెరకెక్కించే ఆలోచనలో కూడా ఉన్నాము అని అన్నారు. దర్శకుడిగా శ్రీను వైట్లకు ఇది ఐదో చిత్రం కాగా ఆయన హీరో రవితేజ కాంబినేషన్లో రెండో సినిమా. 2004 మార్చి 26న విడుదలైంది. రవితేజ పోషించిన వెంకీ పాత్ర, హీరోయిన్ స్నేహ నటించిన శ్రావణి పాత్ర ప్రేక్షకుల హృదయాల్లో స్థానాన్ని సంపాదించుకున్నాయి. హీరో ఫ్రెండ్స్లోని గ్యాంగ్ సభ్యులుగా శ్రీనివాసరెడ్డి, చిత్రం శ్రీను, రామచంద్ర, గజాలాగా బ్రహ్మానందం, బొక్కా సుబ్బారావుగా ఏవిఎస్ ఇలా ప్రతి ఒక్కరూ తమ కామెడీతో గిలిగింతలు పెట్టించారు. దేవిశ్రీ ప్రసాద్ స్వరపరిచిన గోంగూర తోటకాడ, మాస్తో పెట్టుకుంటే, అందాల చుక్కల లేడీ ప్రతి పాట ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. ఈ హిట్ ఫిల్మ్ గత ఏడాది డిసెంబర్లో రీ రిలీజ్ అయి మరోసారి నవ్వుల వర్షం కురిపించింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you very much. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.